Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దీపావళి రోజు మహానిశి పూజ ఎలా చేస్తే లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీపావళి రోజు చాలా శక్తివంతమైన పూజ మహానిశి పూజ. దీపావళి రోజు ప్రధానంగా 3 పరిహారాలు పాటిస్తే సంవత్సరం మొత్తం తిరుగులేని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. వాటిల్లో మొట్టమొదటి పరిహారం ఏంటంటే, దీపావళి రోజు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పెరుగు కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. పెరుగు లక్ష్మీ స్వరూపం కాబట్టి పెరుగు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దీపావళి రోజు పాటించవలసిన రెండవ పరిహారం ఏంటంటే, సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఈ godhumala deepam ఎలా వెలిగించాలంటే, సాయంకాలం 6 గంటల ప్రాంతంలో మీ ఇంటి ముందు భాగంలో ఒక విస్తరిని ఏర్పాటు చేయండి, లేదా ఒక పెద్ద పళ్ళెం ఏర్పాటు చేయండి. ఆ విస్తరిలో లేదా పళ్ళెల్లో గోధుమలు కుప్పలాగా పోయండి. ఆ గోధుమల కుప్ప మీద మట్టి ప్రమిదను ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్నే godhumala deepam అనే పేరుతో పిలుస్తారు. సాయంకాలం 5 గంటల తర్వాత లేదా సాయంకాలం 6 గంటల తర్వాత మీ ఇంటి గుమ్మం బయట వైపు ఈ గోధుమల దీపాన్ని వెలిగించాలి. మరి ఈ దీపం ఎంతసేపు వెలగాలి అంటే, ఈ దీపం రాత్రంతా వెలిగితే అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి వీలైనంత వరకు పెద్ద మట్టి ప్రమిదను వెలిగించండి. లేదా కనీసం రాత్రి 10 గంటల వరకు, 11 గంటల వరకు వెలిగినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. తెల్లవార్లు వెలిగితే ఇంకా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ godhumala deepam వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఆర్థికంగా కలిసి వస్తుంది, అప్పులు తీరిపోతాయి, రావలసిన ధనం సకాలంలో చేతికొస్తుంది, ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అయితే గోధుమల దీపాన్ని దీపావళి రోజు సాయంకాలం పూట ఇంటి ముందు వెలిగించాక మర్నాడు ఆ గోధుమలు ఏం చేయాలంటే, ఆ గోధుమలు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. లేదా సకల దేవతా స్వరూపమైన గోమాతకి ఆ గోధుమలు నానబెట్టి ఆహారంగా తినిపించాలి. ఈ రెండింటిలో ఏదైనా చేయవచ్చు. లేదా పారే నీళ్ళల్లో ఆ గోధుమలు విడిచిపెట్టవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా చేయవచ్చు. ఇది రెండవ పరిహారం. పెరుగు నీళ్ళలో కలుపుకొని స్నానం చేయటం మొదటి పరిహారం. సాయంకాలం పూట గోధుమలు కుప్పలాగా పోసి దాని మీద పెద్ద మట్టి ప్రమిద ఉంచి దీపం వెలిగించి ఆ godhumala deepam సాధ్యమైనంత ఎక్కువసేపు వెలిగేలా చూడటం రెండో పరిహారం. ఇక ఆఖరి పరిహారం, మూడో పరిహారం ఏంటంటే మహానిశి పూజ పరిహారం.
ఈ మహానిశి పూజ పరిహారం ఎలా చేయాలంటే, దీపావళి రోజు సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకి ఇల్లంతా రాళ్ల ఉప్పు కలిపిన నీళ్లతో శుద్ధి చేసుకోవాలి. దీన్ని అలక్ష్మీ నిస్సరణం, దరిద్ర దేవతను ఇంట్లో నుంచి తరిమి వేయటం అనే పేరుతో పిలుస్తారు. అలా చేసిన తర్వాత మీ ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద నవధాన్యాలు కుప్పలాగా పోయండి. ఆ నవధాన్యాల కుప్ప మీద లక్ష్మీదేవి చిత్రపటం ఉంచి అక్కడ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులేసి దీపం వెలిగించండి. తామర ఒత్తులతో దీపం పెడితే చాలా మంచిది. సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకి దీపావళి రోజు రాత్రిపూట ఉప్పు నీళ్లతో ఇల్లంతా శుద్ధి చేశాక నవధాన్యాల కుప్ప మీద పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ఉంచి తామర ఒత్తులతో దీపాన్ని వెలిగించి, లేదా మామూలు ఒత్తులతో అయినా దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి 108 రూపాయి బిళ్ళలు తీసుకోవాలి. ఒక్కొక్క రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచుతూ లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న ఒక్కొక్క నామం చదువుకోవాలి. అంటే లక్ష్మీ అష్టోత్తరం 108 నామాలు చదువుతూ 108 రూపాయి బిళ్ళలతో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి ప్రీతి కోసం తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. దీన్నే దీపావళి రోజు చేసే మహానిశి పూజ అంటారు. కర్పూర హారతి ఇచ్చి తీపి పదార్థం నైవేద్యం పెట్టి మర్నాడు ఉదయం పూట స్నానం చేసి ఆ 108 రూపాయి బిళ్ళలు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచే బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా దీపావళి మహానిశి పూజ అనే శక్తివంతమైన పరిహారం పాటిస్తే లక్ష్మీదేవి సంవత్సరం మొత్తం మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. దీపావళి రోజు ఈ 3 శక్తివంతమైన పరిహారాలు పాటించండి. సంవత్సరం మొత్తం కూడా అదృష్టాన్ని అందిపుచ్చుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే సకల శుభాలు కలుగుతాయో, పండుగల సమయంలో ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాలేంటో, పండుగల సందర్భంగా పాటించాల్సిన నియమాలేంటో, పండుగల సందర్భంగా ఏ రోజు ఎలాంటి పూజలు నిర్వహిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.